100 గ్రాముల బరువు అధికం కారణంగా వినేష్ ఫోగాట్ ఒలింపిక్స్ ఫైనల్స్ ఆడలేకపోయింది. దీంతో భారత క్రీడాకారులు సోషల్ మీడియాలో బాధ వ్యక్తం చేస్తున్నారు. ఫైనల్ చేరే క్రమంలోనే డిఫెండింగ్ ఛాంపియన్ ససాకిని ఓడించటంతో ఇక వినేష్ కు తిరిగే లేదనుకున్నారు. కానీ చివరకు ప్యారిస్ ఒలింపిక్స్ కమిటీ ఆమెపై అనర్హత వేటు వేయటంతో ప్రస్తుతం దేశ రాజకీయాల్లోనూ హాట్ టాపిక్ గా మారింది. ఫైనల్స్ లో చేరి రజత పతకం దక్కించుకుంటుందనే వినేష్ ఆశలు అడియాసలయ్యాయి. అయితే మంగళవారం బరువు ఎంతుందని పరీక్షించగా వినేష్ 50 కిలోల కంటే తక్కువగానే ఉంది. మరుసటి రోజు తను ఉండవలసిన వెయిట్ కంటే 100 గ్రాములు ఎక్కువగా ఉంది. గంటల వ్యవధిలోనే 2 కేజీల బరువు ఎలా పెరిగిందో అంతు చిక్కడం లేదంటూ ఇండియన్ క్రీడాకారులు ఆలోచన చేస్తున్నారు. రాత్రికి రాత్రే ఆమె బరువు పెరిగే అవకాశం అసలు లేదు. ఒకవేళ బరువు పెరిగిందంటే వినేష్ తీసుకున్న ఆహారం కారణంగానే అయి ఉంటుందంటున్నారు. ఈ సమయంలో వినేష్ ఎలాంటి ఆహారం తీసుకోవాలో తన కోచ్ పర్యవేక్షించవలసి ఉంటుందని కామెంట్లు వినిపిస్తున్నాయి. కోచ్ పట్టించుకోకపోవడంతోనే ఇలా జరిగిందని అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు వాటర్ ఎక్కువగా తీసుకోవడం కారణంగానే బరువు పెరిగిందని వైద్య నివేదికలు తెలియజేస్తున్నాయి. ఏదేమైనప్పటికీ బంగారు పతకం సాధిస్తాం అనుకున్న ఆమె ఆశలు తీరలేదు.